హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా చేద్దామండి, హెల్దీ ఉప్మా. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఇంకా ఆవాలు కూడా వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అందులో ఒక క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో క్యారెటే కాకుండా ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బీన్స్ అని, బఠానీలని. హెల్తీగా చేసుకోవాలంటే ఇంకా ఇలాంటి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులో నేను ఈ బౌల్తో రవ్వ తీసుకున్నా అండి. అందుకే ఒకటికి రెండు రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మూత పెట్టుకోండి. నీళ్ళు మరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. నీళ్ళు అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత చూడండి, మన రవ్వ కూడా ఉడికిపోయింది. ఒకసారి అంతా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేయండి. చూడండి, మొత్తం పొడి పొడిగా అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్గా గోధుమ రవ్వతో ఉప్మా. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.